మీ పేరమ్మా?
నా పేరు వడ్డీ రాంబాయ్ అండి. మాది బీసీ కాలనీ 37వ డివిజన్ మాది. మా ఆయన గారి పేరు కాళిదాస్ గారండి.
మీకు ఒక ప్రశ్న అమ్మా, రేపు రాబోయే 2024 ఎలక్షన్లో ఎవరు ఓటేద్దాం అనుకుంటున్నారు?
సార్, మేము జగన్మోహన్ రెడ్డి గారికే వేస్తామండి.
దేనికమ్మా?
మాకు అతను ఇది ఆసరా పథకం ఇచ్చారండి. ఆసరా పథకం ఇస్తే మాకు షాప్ పెట్టుకోవాలని నాకు ఎన్నో కలలు కన్నానండి. ఆ కలలు మాకు జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఆ కలలు తీర్చారండి. ఎలాగంటే చెప్తున్నా మీకు, మాకు ఆసరా వేశారు. ఆసరా వేస్తే సంవత్సరానికి 4500 వచ్చేది. వస్తే దాని డబ్బులు తీసుకొని నేను చిన్న మిషన్ కొనుక్కున్నాను. మిషన్ కొనుక్కొని మళ్ళీ సంవత్సరం మళ్ళీ మెటీరియల్ కొన్నాను. అలా 4 సంవత్సరాలు మాకు 4 విడతల కింద అతను వేశారండి. తర్వాత మేము ఆ షాపుని పెట్టుకొని నేను ఇంత చిన్న చిన్న షాప్ పెట్టుకున్నానండి. తర్వాత టైలరింగ్ పడ్డాయి, నాకు అన్ని పథకాలు వచ్చాయండి. అన్ని పథకాలు వస్తూ నాకు ఈ షాప్ని, నా షాప్ని మాత్రం కళ నెరవేర్చింది జగన్మోహన్ రెడ్డి గారే. నాకు అతని వల్ల నేను రుణపడి ఉన్నాను. అతను ఎందుకంటే నేను ఏటి చేయలేను, నాకు చదువు రాదు. నాకు చదువు రాక ఆసరా వచ్చింది కాబట్టి నేను ఆ ఆసరా మీద ఈ మిషన్ కొనుక్కొని ఈ సామాను నాకు తోడు వచ్చింది. చెప్పచ్చా? తోడు వచ్చిందండి. తోడు ముద్రా లోన్ వచ్చిందండి. తోడు ముద్రా లోను వస్తే ఆ డబ్బులతో నేనేమో ఈ మెటీరియల్ కొనుక్కొని ఈ షాప్ కళ నెరవేర్చుకున్నానండి. ఆ కళ నెరవేరిందంటే జగన్మోహన్ రెడ్డి గారు మాకు నెరవేర్చారండి. అతను రావడం వల్ల మాకు చాలా బెనిఫిట్ అయిందండి. నేను చదువుకోలేదు కాబట్టి నాకు ఎటువైపు నుండి సహకారం లేదు. ఎన్నో దిక్కలు తిరిగాను. అందరూ లంచాలు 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 అడిగారు. ఎవరైనా సరే పని చేయాలంటే లంచం, ఏది అడగాలన్నా లంచం. ఇప్పుడు అన్ని నేరుగా లంచాలు లేకుండా పనిచేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికే మా ఓటు మేము వేస్తాము. మా జగన్మోహన్ రెడ్డి గారే మాకు మళ్ళీ కావాలండి. ఎందుకంటే చెప్తున్నాను, మేము ఇల్లు కావాలంటే తెలుగుదేశం పార్టీకి వెళ్తే వాళ్ళేమో ఇల్లు కావాలంటే జెండా పట్టుకున్నోడికి ఇస్తానని చెప్పారు. మాకు ఇల్లు కూడా ఇచ్చారండి అతను. మాకు మా ఆయన గారికి పెన్షన్ ఇచ్చారండి. మళ్ళీ మా పాపకేమో విద్యా దీవెన విద్యా కానుక కూడా ఇచ్చారండి. మాకు అన్ని అవకాశాలు పొందానండి నేను. అన్ని వచ్చాయి, పథకాలు అన్ని వచ్చాయి సార్. మాకు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ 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 కావాలని మేము కోరుకుంటున్నాం కాబట్టి అతనే మాకు కావాలి. ఎందుకంటే మా పాపకు మామగా, మాకు తమ్ముడుగా, మా ఆయన గారికి బావమర్దిగా మళ్ళీ మాకు జగన్మోహన్ రెడ్డి గారే కావాలండి. ఎందుకంటే మా అతను వచ్చాక మాకు అందరూ ప్రతి పేద కుటుంబం కూడా బాగా బతికిందండి. ఎన్ని ఎవడు ఏవి అండి ఇప్పుడు వచ్చే పథకాలు చెప్పి పెడుతున్నారు. ఇప్పుడిప్పుడు కొత్త కొత్తగా వచ్చి పెడుతున్నారు. ఇప్పుడు అతను వచ్చాకే పథకాలు వచ్చాయి. అతను రాకముందు ఎవరు పథకాలు ఇచ్చారా? ఎవరు పెట్టకుండా ఇప్పుడు పథకాలు పథకాలు అనేసి ఇప్పుడు పెట్టేస్తే ఇచ్చేస్తారు. అలా ఇది ఉందా? మాకు అతను వస్తే మళ్ళీ వస్తే అని ఆశ మీద మాకు అతనే మళ్ళీ ఉండాలి. ఎందుకంటే మాకు అతనే మళ్ళీ చూస్తారు. మా పిల్లలకైనా మధ్యతరగతి కుటుంబాలకైనా సరే మాకు షాప్ ఇంప్రూవ్ అయ్యామంటే అతని వల్లే. ఈ షాపు ఆ రుణమాఫీలు చేశారు కాబట్టి మాకు ఆసరా వచ్చింది, అది కాపునేస్తం వచ్చింది. తర్వాత మాకు మా ఆయన గారికి ఏమో పెన్షన్ వచ్చింది, మా పాపకు విద్యా దీవెన విద్యా కానుక వచ్చింది. అన్ని తనకి అన్ని వచ్చాయి. తను నాన్నగారుగా నా జగన్మోహన్ రెడ్డి దయ వల్ల నా కూతురు కూడా బాగా చదువుకుంది. నా కూతురి అతని పేరు పెట్టుకొని అతనికి ఓటు వేస్తానని మా పాప కూడా మేజర్ అయిపోయింది. ఇప్పుడు తను కూడా ఓటు కూడా జగన్మోహన్ రెడ్డి గారికే వేస్తానంటుందండి. మా ఆయన గారు పెన్షన్ ఇచ్చారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికే వేస్తానంటుంది. నేను కూడా జగన్మోహన్ రెడ్డి గారికే వేస్తానండి. మరి ఎవరికి వేయనండి.
ఎవరు ఎన్ని చెప్పినా నేను వెయ్యి దలుచుకోలేదు. ఎందుకంటే వేసింది వేసింది గుర్తింపు ఇచ్చుకోవాలండి. ఎవరైనా ఎందుకు తినేసి ఊసేసి కాదు, తినేసి తిరిగేయడం కాదు, చేసినవి గుర్తించుకోవాలి. ఏ మనిషి అయినా సరే ఒకసారి తినేసి విశ్వాసం లేని మనిషికి ఇంక వేస్ట్ అనకూడదు. కానీ అది చేసారే కాబట్టి అది విశ్వాసం. ఒక్కొక్క ఇంటికి ఒక పథకమైనా, రెండు పథకాలైనా, మూడు పథకాలైనా వచ్చాయండి. ఒక్కొక్క పథకాలు వచ్చాయండి. ఆ పథకాలకి గుర్తించట్లేదు చాలా జనాలు. కొంతవరకు గుర్తిస్తున్నారు, కొంతవరకు గుర్తించట్లేదు. మాకు ఇప్పుడు ఎన్నో కలలు కన్నాను ఈ షాప్ కోసం. నాకు చదువు లేదు కాబట్టి ఈ షాప్ పెట్టుకోవాలని ఎన్నో కలలు కన్నాను. కానీ తర్వాత మాకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ ఆసరా ఇచ్చాక ఈ డబ్బులతోనే నాకు లోన్లు వచ్చాయి, పొదుపులో లోన్లు వచ్చాయి, ముద్రా లోన్ వచ్చింది, తోడు వచ్చింది. ఇవన్నీ ద్వారాగా నేను ఇవన్నీ పెట్టుకొని మిషన్ కొనుక్కొని నా పిల్లలకి, నా భర్తకి, నా ఇంట్లోని పోషించుకుంటూ అలాగా షాప్ని గడుపుకుంటూ ఉన్నానండి. నాకు ఇంకా మళ్ళీ వచ్చి ఏ అవకాశాలు ఇస్తారని ఆశిస్తున్నానండి. ఎందుకంటే నాకు ఆల్రెడీ నా వయసు అయిపోయిందండి. అతనిది 62 సంవత్సరాలు, నాకు 50 సంవత్సరాలు. పాప చూస్తే చిన్నదే 20 సంవత్సరాలు. అలాగే కొంచెం ఏదో మా పాప కూడా మీరు ఏదో పెడతారని ఆశపడుతూ మళ్ళీ సారి కంపెనీలు వచ్చే జాబ్లు వచ్చినట్టు చేస్తారని నేను మా ఆశపడుతున్నానండి. మా పాప కోసమైనా సరే మీరు కొంచెం మళ్ళీ మీరే రావాలని మేము కోరుకుంటున్నాం. మరి ఎవరు వచ్చేసారో మరి చేయరని మాకు ఆశ లేదు, కోరిక లేదండి. వాళ్ళు ఇప్పుడు పథకాలు ఇస్తామని అంటున్నారు.